ఇప్పుడే న్యూ కేటగిరీ ఒంగోలు బుల్స్ దిగడానికి ప్రయత్నం చేస్తున్నాయి, చూద్దాం. గొర్రెల కందడ్డి కర్రెప్ప గారి జత. కమాండ్ ఎవరిదన్నా?
కమ్యూనిటీ సింగవరం.
సింగవరమా? గొర్రెల కందడ్డి కర్రెప్ప. కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన ఒంగోలు బుల్ గొర్రెల కందడ్డి కర్రెప్ప గారి జత. కంబైండ్ అన్న ఒకటే వచ్చింది. గొర్రెల కందుడ్డి కర్రెప్ప గారిది ఒంగోలు బుల్ అండి. మనం చూస్తున్నటువంటి ఒంగోలు బుల్ న్యూ కేటగిరీకి దిగడానికి వచ్చింది. కంబైండ్ జత అండి ఇది.
లైవ్ పెడుతున్నావా?
లైవ్ లైవ్ పెట్టేసిన. ఎవరెవరు వచ్చినా ఏం కదా. కోర్టు చూస్తారా లైవ్? ఏ కోర్టు చూస్తారనమాట.
కొత్తపల్లి న్యూ కేటగిరికి వచ్చిన ఒంగోలు బుల్ అండి. మనం చూద్దాం. అన్నా ఎవరన్నా?
పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
పిన్నాపురమా? పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఎక్కడన్నా దిగిరానా ఫస్ట్ ఇక్కడికైనా?
ఫస్ట్ ఒక కమైండ్ ఆడాము, ఒక పందెం ఆడాము కొత్తపల్లి.
కంబైండ్ ఆడిరానా? ఇప్పుడు ఎక్కడన్నా ప్లేస్లేనా?
సింహాచలం శివ ఆడ ప్లేస్ సెకండ్.
సెకండ్ అన్నా? ఇది చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు ఏ బహుమతి సాధిస్తుందో కొత్తపల్లి న్యూ కేటగిరీ ఒంగోలు బుల్ అన్న. ఏమైనా పేరు పెట్టిరానా?
శివ
శివ. ఓకేనా. దీని చేత
సింహాచలంతో కమైండ్ ఆడింది
సింహాచలం తోటి. ఎక్కడన్నా కోటు?
కొత్తపల్లె, కడప జిల్లా.
కొత్తపల్లె, కడప జిల్లా.
ఆ కోట
కడప జిల్లా కొత్తపల్లిలో కమాండ్ ఆడింది, సెకండ్ బహుమతి సంపాదించింది. ఇప్పుడు కూడా కమాండ్ అయినా సొంతం చేత
అది కేసు అదేంతో
కేశవ, ఎద్దు కేశవ
లైవ్ రా.
లైవ్.
కేశవనా ఇది పేరు?
ఎద్దు పేరు కేశవనా? ఒక్కరివేనా? ఇది కూడా జతనేనా?
జత విజయమ్మ గారు, కృష్ణ సర్పంచ్ గారు, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
సర్పంచ్ గారా? పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వాసులు. కొత్తపల్లి న్యూ కేటగిరికి వచ్చిన ఒంగోలు బుల్స్
ఇది ఫస్ట్ దిగింది.
ఫస్ట్ ఇప్పుడు న్యూ కేటగిరికి. అదైతే రెండో బహుమతి కొట్టి ఆర్కే బుల్స్కే
అదైతే రెండోది ఆర్కే కొత్త, ఆర్కే కొత్త అది.
కొత్త.
అది కొత్తపల్లిలోనే దిగింది, ఇది కొత్తపల్లిలో, రాజుపేట కొత్తపల్లి.
అక్కడ కొత్తపల్లిలో అది ఫస్ట్ దిగింది, ఇప్పుడు ఇక్కడ కొత్తపల్లిలో ఇది ఫస్ట్ దిగుతుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు ఏ బహుమతి సాధిస్తామో చూద్దాం. లైవ్ చే చూడండి ప్రతి ఒక్కరు. Hi bro Pavan Kumar.